రెండు కట్టల గోంగూర అండి, రెండు కట్టల గోంగూర పచ్చడి అను గోంగూర పప్పు చేస్తాను.
ఇదేమో అర్థం కాలేదు కానీ పచ్చడానికి వైపు నుంచి నేను పట్టుకుంటాను. అలాగే నాకు వ్యతిరేకంగా రెండు పనిచేస్తున్నాయి.
చాలా టేస్టీగా ఉంటుందండి.
సమయం చేసుకోవాలి.
అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి గోంగూర నాలుగు సార్లు శుభ్రంగా కడిగానండి. ఈలోపు గ్యాస్ అయిపోతే బండ మార్చేశాను. నేనే పెట్టుకుంటానండి బండ, రెగ్యులేటర్ కొత్త బండ నేనే పెట్టుకుంటాను.
నది ఒడ్డున కుప్పలు వేస్తూ వాటిని కట్టేందుకు అడవిలోని గోడల్ని పగలగొడుతున్నాడు.
ఇదిగోండి గ్యాస్ అయిపోయిందని చెప్పేసి పప్పు కట్టేసేస్తే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసానండి, టమాటా.
అడవిని తన ప్రణాళిక ప్రకారం చేయబోయే ఆ తేనె వస్తున్నాడు.
అట్లాగే గోంగూర ఏమో నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసేసి కాసేపు నానబెట్టానండి.
అయితే నువ్వు సరదాగా దానిపై చెత్తవేయడం అలవాటు చేసుకున్నావా? ఈ తేనె జరుగుతుంది. కొన్ని తీసుకుంటాం, వాటికి అఖండ వైభవం చిన్న ఊడల్లాంటి తీగలతో కట్టేస్తాం, అంతే.
నానబెట్టేసి మళ్ళీ రెండు సార్లు కడిగేసానండి. ఎందుకంటే మందు చల్లుతారు కదండి. ఇదేమో కొంచెం పచ్చడి అను కొంచెం పప్పు చేస్తానండి, గోంగూర పప్పు.
చాలా సింపుల్. ఎలా చేస్తున్నావు మిత్రమా?
దీన్ని చేసే విధానం చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి.
నేను వీటిపై మన ఇద్దరం నీళ్ళల్లో పడేలా తయారు చేస్తాం. మనుగడ అనేది ఒక అవగాహన, పరిశోధన చదివే నైపుణ్యం.
పప్పు కొంచెం ఉడికేలోపు సగం ఉడికిపోయిందండి. సగం పప్పు సగం ఉడికిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా వేసాను.
అవి దేంతో తయారవుతాయో తెలుసుకుండడం ఇది కొంచెం కష్టమైనదైనా ఈ చిన్న పురుగు మన శరీరంలోని కొద్దిగా దాహాన్ని కూడా తీరుస్తుంది.
ఇప్పుడు గోంగూర వేయాలండి. ఈలోపు సబ్జా గింజలు నాలుగు స్పూన్లు వేసి నానబెట్టానండి.
ఇది చూస్తుంటే ప్రతి చిన్న పువ్వులోంచి ఒక పురాతన నిమ్మరసం కూడా కారుతుంది.
నీరసంగా ఉంది కదండి, నిన్న మొన్న ఆహారం లేదు కదండి, నీరసం రాకోకుండా వడదెబ్బ కొట్టుకోకుండా, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి నాకు. మొన్న నిన్న బాగా ఎండలు విపరీతంగా ఉన్నాయండి, అందుకే సబ్జా గింజలు నానేసానండి. ఈలోపు ఆయకుడు వేసుకొని తిన్నామండి. అర స్పూను పసుపు వేసానండి. తర్వాత గోంగూర పెట్టేశానండి. ఉడికిన తర్వాత దించబోయే ముందులో రెండు నిమిషాల ముందు కారం వేసేస్తే సరిపోతుంది. కుక్కర్లో వేయకోకుండా ఇవాళ నేను సెట్లో వండుతున్నానండి గోంగూర పప్పు. నేను చేసే విధంగా చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సాంబార్ పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి, మెంతి పౌడర్ అది. అవి అయితే నిండుకున్నాయండి, లేవు. ఒక కట్టంత ఉంచానండి పచ్చడికి. నే ఆ చేసే పచ్చడి లొట్టలు వేసుకుంటా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్తాను ఇప్పుడు ఎలా చేసే విధానం. కారం కూడా రెండు స్పూన్లు వేసానండి, పచ్చిమిర్చి వేసాం కదండి. గోంగూర పచ్చడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. సాల్ట్ ఏమో తగినంత, మినపప్పు ఏమో రెండు స్పూన్లు, మెంతులేమో వన్ అండ్ హాఫ్ స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, చిన్నులపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. ఈ ఇంగ్రీడియంట్స్తో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తే లొట్టలు వేసుకుంటా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి చూడండి ఒకసారి. ఒక కట్ట గోంగూర పప్పులో, పప్పు తాలింపులో ఎండుమిర్చి, చిన్నులపాయలు, చిటికెడు మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోసకాయ పప్పు కానీ, టమాటా పప్పు కానీ, గోంగూర పప్పు కానీ ఎండుమిర్చి చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎక్కువగా వేసుకుంటాను. తాలింపులో అవన్నీ వేసాను, తాలింపు కాగుతుంది. ఉప్పు వేసేసి పప్పు ఎనిపేసుకున్నానండి. ఇదిగోండి తాలింపు కూడా వేసేసాను. చాలా టేస్ట్. గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు పప్పు, లేదంటే లూజు కావాలంటే దీంట్లో ఒక చుక్క వాటరు వేడి చేసేసి లూజుగా చేసుకోవచ్చండి పప్పు. చూడండి, ఇంగ్రీడియంట్స్ అయితే వేయించుతున్నానండి. ఇంకా టిఫిన్ చేసి కాసేపు అట్లా పడుకున్నా అండి. తిన్నాక కూడా కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి అని చెప్పేసి ఇక వేయించేస్తున్నా అండి. మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళాలి సర్టిఫికెట్ కోసం. ఇగోండి ఎండుమిరపకాయలు అయితే వేశాను.
స్వామి, మీరు పేరడు జంతువు, మిమ్మల్ని నమ్ముతున్నాను.
మినపప్పులో మట్టిగడ్డలు ఉంటాయి కదండి ఒక్కొక్కసారి, అందుకే వేరానండి మినపప్పులో మట్టిగడ్డలు. విడివిడిగా వేయించుకోవచ్చు, లేదంటే కలిపి వేయించుకోవచ్చు. నేనైతే మొత్తం కలిపి వేయించేస్తున్నా అండి.
అదేం పేరు సార్? ముందు రాముని గ్రహింపరచు, రామప్ప చెప్తున్నాను, రామ్ పరచు.
ధనియాలు
గుంటూరు గుంటూరులో సత్యని పంపించారు. అందుకే కులాలకి మతాలకి అతీతంగా అందుకే సార్ మీ దగ్గర
సిమ్ములో పెట్టి వేయించుకుంటే మాడుకోకుండా ఉంటాయండి. వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత కరివేపాకు వేస్తే సరిపోతుంది. ఇది నెల రోజులు కూడా నిల్వ ఉంటుందండి పచ్చడి. నెల రెండు నెలలు దా రెండు నెలలు దాకా కూడా ఉంటుందండి. కాకపోతే నెల దాకా మాత్రం బాగా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం రెండు నెలలు దాకా ఉంటుందండి. కడిగేసి నానబెట్టి ఒక రెండు నిమిషాలు ఆకుకూర నీళ్ళల్లో నానబెట్టేసి మళ్ళీ రెండు సార్లు కడిగేసానండి. ఎందుకంటే మందు చల్లి తయారు చేస్తారు కదండి, గోంగూర పెంచుతారు కదా. గోంగూర అయితే మగ్గుతుందండి. మూతేసి పెడితే తొందరగా మగ్గుతుంది. ఒకసారి తిప్పేసేసి మూతేస్తాను. ఒక చుక్క ఒక స్పూను ఆయిల్ వేసాను, అట్లాగే ఒక చుక్క వాటర్ కూడా వేసానండి. ఆకుకూరతో పాటు వస్తుంది కదండి, ఆ వాటర్ కాకుండా మూత అయితే పెట్టానండి మగ్గిపోవడానికి. తొందరగా మగ్గిపోతుంది మూత పెడితే. ఈలోపు మిక్సీలో వేసేసి ఫ్యాన్ కింద పెట్టేశానండి, చల్లారిపోయింది. సాల్టు, చిన్నులపాయలు, చిన్నులపాయ గబ్బాలు ఒక పది గబ్బాలు వేసానండి. జీలకర్ర వేస్తాను, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసానండి. ఇలా చేసి చూడండి. ఇలా ఒకసారి చేసుకొని తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఇంక ఇదైతే మిక్సీ పట్టేసేస్తానండి ఈలోపు గోంగూర మగ్గేలోపు. ఇదిగోండి మిక్సీ అయితే పట్టాను, రవ్వ రవ్వగా బరకగా పట్టానండి.
మా బాబు అయితే శ్రీ ఆంజనేయ సినిమా, నితిన్ సినిమా వస్తే మాత్రం చూస్తాడండి. ఆ సినిమా మాత్రం మిస్ అవ్వడు.
ఆ దేవుడిచ్చాడు.
ఈ సినిమా మాత్రం మేము ఎన్నిసార్లు వచ్చినా చూస్తామండి, తప్పకుండా చూస్తాం. మా అబ్బాయి మాత్రం మిస్ అవ్వకోకుండా చూస్తాడు ఈ సినిమా. చాలా ఇష్టం అండి ఈ సినిమా అంటే మాకు. ఇదిగోండి తాలింపు గింజలు గోంగూర పచ్చడికి, కరివేపాకు ఒక రెబ్బ, చిన్నులపాయలు, నాలుగు ఎండుమిర్చి, అరటి స్పూను మెంతులండి. ప్రతి పచ్చట్లో, పప్పుల్లో, సాంబారుల్లో మాత్రం మెంతులు ఉండాల్సిందేలండి. మెంతులు ఉంటే మాత్రం ఆ ఫ్లేవరే వేరు. గోంగూర అయితే ముదురు కూర అనుకుంటానండి. నాలుగైదు స్పూన్ దాకా వాటర్ కూడా పోసాను, అయినా కూడా చూడండి ఎలా ఉందో. కొంచెంసేపు రెండు నిమిషాలు ఆరబెడతా అండి ఫ్యాన్ కింద. గోంగూర చల్లారేలోపు తాలింపు కూడా రెడీ చేసుకుంటా అండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళాలండి. పాపది ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్, నైన్త్ది సర్టిఫికెట్ తీసుకురావాలండి. ఇదిగోండి రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను.
మందు ఎక్కడ మంచిగా ఎక్కడ
ఇదిగోండి పోపు దినుసులు అయితే వేస్తానండి. పచ్చడికి టేస్ట్ పోపు దినుసులేనండి. ఎండుమిర్చి నాలుగు.
ఎనర్జీ నేల మీద పడి జీవ పదార్థంగా
ఇవి వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత చిన్నులపాయి, మెంతులు, కరివేపాకు వేస్తానండి.
డైరెక్ట్ గా కాస్మిక్ ఎనర్జీని మీరు ఆస్వాదించండి. కావాలనుకున్నది కోసుకోండి, తినండి, తాగి అన్న. అయితే మిమ్మల్ని స్కానింగ్
వేగిపోయిందండి. ఇదిగోండి మెంతులు వేసేసాను. అట్లాగే చిన్నులపాయ కూడా వేసానండి. చిన్నది కాదండి బాండి తాలింపు వేసేది, అందుకని సిమ్లో పెట్టుకున్నానండి. సాయంత్రం సిమ్లో పెట్టేశాను.
నీలో తినే ఓపిక లేదు. నువ్వు డెఫినెట్ గా డైరెక్టర్ అవుతావు.
ఇలా చేసి చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఆంధ్ర స్టైల్ అండి. మా అమ్మ చేసే గోంగూర పచ్చడి ప్రతి ఒక్కళ్ళు రుచి చూడాల్సిందేనండి. భీమవరం, రాజమండ్రి, కర్ణాటక అంత దూరం వెళ్ళిద్దండి మా అమ్మ చేసే పచ్చడి. ఇలా ఉంటుందండి, ఇలానే చేసిద్దండి మా అమ్మ పచ్చడి. మా నాన్నగారికి తెలిసిన వాళ్ళు భీమవరం, రాజమండ్రి, కర్ణాటక అటు సైడ్ వాళ్ళు మా అమ్మ చేసే నల్లకారం, మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి తయారు చేయించుకొని తీసుకెళ్తారండి.
కరివేపాకు కూడా వేసానండి, చిటపట్లు ఆడిపోతుంది. పాలైతే ఇందాక వీడియో తీస్తుంటే పొంగిపోయినాయండి పాలు. తర్వాత క్లీన్ చేయాలి. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత తాలింపు అయిపోయి ఉంది కదండి. ఇలా గోంగూర చల్లారే ఉంటుంది, మిక్సీ వేసేస్తాను. ఇంకా ఇదిగోండి పచ్చడి అయితే మిక్సీ వేసేసాను, పోపు వేసేస్తున్నానండి. ఇదిగోండి పచ్చడి అయితే కలిపేసుకున్నానండి. తీసి ఒక డబ్బాలో పెట్టేసుకుంటే నెల రోజుల పాటైనా నిల్వ ఉంటుందండి, లేదంటే రెండు నెలలైనా నిల్వ ఉండిద్దండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. నెల రోజుల పాటు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవసరం లేదండి. అన్నీ సరిపోయినాయండి. ఉప్పు, కారం, చిన్నులపాయలు, మెంతులు, ఆ ఫ్లేవర్ మొత్తం తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తింటే మాత్రం వదిలిపెట్టరండి, చేస్తే మాత్రం. ధనియాలు, మినపప్పు వేసాను కదండి, అందుకే కొంచెం గట్టిగా వచ్చింది పచ్చడి. లేదంటే కొంచెం లూజు లూజుగా ఉండేది. అలాగైనా చేసుకోవచ్చు. ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువ తాలింపు వేసుకుంటే బాగుంటుంది, కానీ మన అనారోగ్యం పాడైపోయిద్ది. ప్లస్ మన బడ్జెట్ని బట్టి ఫాలో ఫాలో అవ్వాలి కదండి. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఫాలో అవ్వాలి, పొదుపుగా చేసుకోవాలి. కాబట్టి రెండు స్పూన్లు వేసాను ఆయిల్. ఇదే అండి పచ్చడి. పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ అండి. ఇదిగోండి ఎంతో టేస్టీ టేస్టీగా గోంగూర పచ్చడి తయారీ విధానం. Please subscribe my channel, support. ఇదిగోండి గోంగూర పచ్చడి ముద్ద నేనైతే తినండి, పిల్లలు పెడతాను. ఇదిగోండి ఎంతో టేస్టీగా రుచికరమైన గోంగూర పచ్చడి తయారీ. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.